సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక, కర్షక, మహిళల కథల సమాహారంలో నేను వినిపించబోయే ఈ కథ మనసు కోతి వంటిది కథా సంకలనంలోని 6వ కథ. కథ పేరు మరి వీళ్ళో. రచయిత గురించి Palaparthi Jyothishmathi state bank of ఇండియాలో పనిచేసి పదవీ విరమణ చేశారు. కాకిగోల, సుబ్బలక్ష్మి, మనసు కోతి వంటిది కథా సంకలనాలు, ఈ పాపం ఎవరిది నవల వీరి రచనలు. మేళ్లచెరువు సుజాత సాహితీ పురస్కారం, గిడుగు రామ్మూర్తి పురస్కారం, నాగభైరవ స్ఫూర్తి అవార్డు, నాగభైరవ స్మారక సాహిత్య పురస్కారం, బూసరపల్లి దంపతుల స్మారక సాహితీ ప్రతిభా పురస్కారాలను వీరు అందుకున్నారు. ఈ కథ కౌముది నెట్ వెబ్ మాసపత్రికలోను, కథాపీఠం పురస్కారం రచన మాసపత్రికలోను వచ్చింది. ఈ కథలో ఉన్న అంశాన్ని మనం ఆలోచింప చేస్తుంది. మరి వీళ్ళో కథలోకి వెళదామా? అమ్మ, నాన్న టీవీలో వార్తలు చూస్తున్నారు. 7 ఏళ్ల చింటూకి ఇసుగ్గా ఉంది. కానీ వార్తల తర్వాత వచ్చే వాణిజ్య ప్రకటనల కోసం అట్లాగే కూర్చున్నాడు. తెర మీద దృశ్యం మారింది. నలుగురు వ్యక్తులు ఒక ఇంటి దగ్గరకు వచ్చి తలుపు తట్టారు. తలుపు తీయగానే గబగబా లోపలికి వెళ్ళి ఇల్లంతా వెతికారు. ఒక గదిలో 10 ఏళ్ల అమ్మాయి కసువుడుస్తూ కనిపించింది. వాళ్ళు ఆ అమ్మాయి ఫోటోలు తీశారు. ఏవేవో ప్రశ్నలు అడిగారు. తర్వాత ఇంటి యజమానితో మాట్లాడారు. కాగితాలు తీసి రాసుకున్నారు. ఇంటి యజమాని వాళ్ళ వెనకే వెళ్తూ ఏదో చెప్తున్నా వినిపించుకోకుండా గబగబా వెళ్ళిపోయారు. పనిపిల్ల బిక్కమొహంతో చూస్తుంటే కసిరి పంపించేశారు ఇంటి వాళ్ళు. తిక్క కుదిరింది కసిగా అంది అమ్మ. ఏంటమ్మా ఏమైంది అడిగాడు చింటూ. చిన్నపిల్లలు డబ్బు సంపాదించడానికి పనిచేస్తుంటే వాళ్ళని చైల్డ్ లేబర్ అంటే బాల కార్మికులు అంటారు. 14 ఏళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లల చేత పని చేయించకూడదు, అది నేరం. వాళ్ళింట్లో చిన్నపిల్ల పనిచేస్తుంది కదా, అందుకే ఆయన మీద కేసు రాసుకున్నారు చెప్పింది అమ్మ. పిల్లలు అసలు ఏ పని చేయకూడదా? ఏ పని చేయకూడదనేం లేదు. లేబర్ యాక్ట్ ప్రకారం పిల్లల చేత ఏ ఏ పనులు చేయించకూడదో ఒక లిస్టు ఉంటుంది. ఆ లిస్టులో ఉన్న పనులు పిల్లల చేత చేయించకూడదు వివరించాడు నాన్న. అదేంటి, కొన్ని పనులు చేయించకూడదు, కొన్ని పనులు చేయించవచ్చా? గవర్నమెంట్ పాలసీ అది, అంతే.
వాళ్ళు పని చేసుకోలేక పని మనిషి కావాలని పెట్టుకున్నారేమో. పని మనిషి కావాలంటే పెద్దవాళ్ళని పెట్టుకోవాలి, చిన్నపిల్లల్ని పెట్టుకోకూడదు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఆ అమ్మాయిని పనికి పంపించినా వీళ్ళు పెట్టుకోకూడదు. మాకు చిన్నపిల్ల వద్దు అని చెప్పి పంపించేయాలి. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అన్నం లేదేమో, అందుకే పని చేస్తుందేమో. అన్నం లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న పని చేసి సంపాదించి పెట్టాలి, అంతేగాని పిల్లల చేత పని చేయించకూడదు. పిల్లల్ని బడికి పంపించి చదివించాలి. పొద్దున్నే వచ్చి పని చేసేసి తర్వాత బడికి వెళుతుందేమో. అయినా సరే చిన్నపిల్లల చేత పని చేయించుకోవడం నేరం. మరి వాళ్ళ అమ్మ నాన్న సంపాదించేది సరిపోకపోతే ఏం చేస్తారు? చింటూ ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పాలో నాన్నకు తోసలేదు. ఆ లిస్టులో లేని పనులు ఏవో చేసుకుంటారు. అయినా ప్రతి విషయం గురించి నీకింత ఆరా ఎందుకు? ఇసుక్కుంది అమ్మ. అమ్మా నాన్నలు చెప్పిన విషయాలు అర్థం అయినట్టు కానట్టు ఉండి గందరగోళంగా అనిపించింది చింటూకి. ఇంతలో టీవీ ప్రకటనలు మొదలయ్యాయి. ముగ్గురు ఉత్కంఠతతో చూస్తున్నారు. వాళ్ళు ఎదురు చూస్తున్న ఆ ప్రకటన రానే వచ్చింది. సంవత్సరం వయసున్న పాపకు ఒక అతను ఏదో చెప్తున్నాడు. ఆ పసిపిల్ల ఒకసారి బిక్కముఖం పెట్టింది, ఒకసారి కిలకిలా నవ్వింది, ఒకసారి చప్పట్లు కొట్టింది, ఒకసారి ఆశ్చర్యపోయింది. ప్రకటన అయిపోయింది. అమ్మా నాన్నల మొహాల్లో అనిర్వచనీయమైన ఆనందం. చింటూకు మాత్రం దుఃఖం పొంగుకొస్తుంది. పెదాలు బిగించుకుని ఆపుకుంటున్నాడు. ఆ ప్రకటన టీవీలో మొదటిసారి వచ్చినప్పుడు వీధి వీధంతా తమ ఇంటికి వచ్చేసింది. ఎంత బాగా నటించిందో, క్యూట్ గర్ల్ అంటూ చెల్లాయిని ఎత్తుకుని ముద్దులు పెట్టి నలిపేశారు. చెల్లాయి ఒకటే ఏడుపు. అందరూ వెళ్ళిపోయాక దిష్టి తగిలింది అంటూ అమ్మ ఎంత హడావుడి చేసింది. ఆయన కావాలనుకున్న ఫీలింగ్స్ దీని మొహంలో రాబట్టడానికి ఆ డైరెక్టర్ ఎన్ని తిప్పలు పడ్డాడో. ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించింది. ఆనందంగా నవ్వుతూ కూతుర్ను ముద్దాడుతుంది అమ్మ. చింటూకి చెల్లాయిని అమ్మ చేతుల్లోంచి లాక్కుని గుండెలకు హత్తుకోవాలనిపించింది. ప్రకటన షూటింగ్ కోసం బొంబాయి వెళ్ళటం గుర్తొచ్చింది. 3 నెలల క్రితం ఒకరోజు పేపర్ చదువుతూ నాన్న అమ్మని పిలిచి ఏదో చూపించాడు. వెంటనే ఒక ఫోటోగ్రాఫర్ని పిలిచి రకరకాల పోజుల్లో చెల్లాయికి ఫోటోలు తీయించి ఎక్కడికో పోస్టులో పంపించారు. 15 రోజుల తర్వాత చెప్పా పెట్టకుండా తన చేత స్కూలుకు సెలవు పెట్టించి బొంబాయికి బయలుదేరారు అమ్మ నాన్న.
ఎందుకని అడిగితే చెల్లాయిని ఒక వ్యాపార ప్రకటనలో నటించడానికి తీసుకుంటున్నారు అని చెప్పారు. అప్పుడు తనకెంత నవ్వొచ్చిందో, ఇంత చిన్నపిల్ల నటించడం ఏంటని. బొంబాయి వెళ్ళేటప్పటికి పొద్దునయింది. హోటల్లో రూము తీసుకుని గబగబా తయారయ్యి స్టూడియోకి వెళ్ళి కూర్చున్నాము. అక్కడ నాన్న ఎవరెవరితోటో ఇంగ్లీష్లో హిందీలో ఏదేదో మాట్లాడుతూనే ఉన్నాడు. తనకు అసలేమీ అర్థం కాలేదు. కాసేపటికి ఒక ఆయన వచ్చాడు. ఆయన చెల్లాయికి నాన్నగా నటిస్తాడట. నల్లగా పొడుగ్గా భయమేసేటట్లున్నాడు. ఆయన ఎత్తుకోగానే చెల్లాయి పెద్ద ఏడుపు. దాని ఏడుపును పట్టించుకోకుండా ఆయన దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నాన్నతో చాలాసేపు మాట్లాడాడు. అమ్మ నాన్న కూడా చెల్లాయి ఏడుపును పట్టించుకోలేదు. చెల్లాయి ఏడుస్తుంటే అట్లా వదిలేశారేంటమ్మా అని అడిగితే, అందరి దగ్గరికి వెళ్ళడం దానికి అలవాటు కావాలి అంది అమ్మ. అలవాటు కాకపోతే ఏమవుతుంది, అంత ఏడిపించటం ఎందుకు అనిపించింది తనకు. ఆయన లోపలికెళ్ళి కాసేపటి గుర్తుపట్టలేనట్టుగా తయారై వచ్చాడు. నల్లటి మొహానికి తెల్ల రంగు వేసుకొని. వెంటనే చెల్లాయి మొహానికి కూడా ఆ తెల్ల రంగు వేయటం మొదలుపెట్టారు. అది తనకస్సలు నచ్చలేదు. తను అమ్మడు అడిగాడు, అమ్మ చెల్లాయి తెల్లగా అందంగా ముద్దుగా ఉంటుంది కదా, ఇంకా ఆ రంగు వేయడం ఎందుకు అని. అందంగా ముద్దుగా ఉంటుంది కాబట్టే అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వచ్చిందిరా. ఇంకో 2-3 అవకాశాలు వచ్చాయంటే దాని కెరియర్ సెటిల్ అయిపోయినట్టే, దాని గురించి మనకేం దిగులుండదు అంది అమ్మ. కెరియర్ సెటిల్ అయిపోవడం ఏమిటో తనకు అర్థం కాలేదు. కానీ మళ్ళీ మళ్ళీ ఇట్లా షూటింగులకు ఇక్కడికి రావాల్సి ఉంటుందని అర్థమైంది. అప్పటికి చెల్లాయి ఇంతలా ఏడుస్తుంటే మళ్ళీ మళ్ళీ రావడమేంటి అర్థం లేకుండా అనిపించింది. షూటింగ్ మొదలయ్యాక దాని ఏడుపు మరీ ఎక్కువయింది. ఆ లైట్లు అవి చూసి భయపడిపోయిందో ఏమో. అమ్మా, చెల్లాయినంతలా ఏడిపించి ఈ షూటింగ్ చెయ్యకపోతే ఏం, మనం వెళ్ళిపోదాం అంటూ తను ఏడ్చాడు. అమ్మకి ఎంత కోపం వచ్చిందో. ఎప్పుడు ఏవో ప్రశ్నలతో ఇసిగిస్తూ ఉంటావు, కాసేపు మాట్లాడకుండా ఉండు అని కసురుకుంది. చెల్లాయి ఏడుస్తుందని తను ఆదుర్దా పడుతుంటే, ఇట్లా ఏడిస్తే మీ అమ్మాయి పనికిరాదు అని షూటింగ్ ఆపేస్తారేమోనని అమ్మా నాన్న కంగారు పడుతున్నారు. ఏడ్చి ఏడ్చి ఎన్ని బట్టలు తడిపేసిందో పాపం. ఆ ఏడుపుకి మేకప్ అంతా కరిగిపోవడం, మళ్ళీ దాని మొహానికి రంగు పూయటం మధ్యాహ్నం దాకా సరిపోయింది. పెదాలకు తేనె పూసి, పాలు పట్టి, నీళ్లు పట్టి, రకరకాల బొమ్మలిచ్చి ఎన్ని తిప్పలు పడ్డారో చెల్లాయిని నవ్వించడానికి.
ఏడుపు మానితేనా? ఫోటోలు తీయించినప్పుడు ఎంత చక్కగా నవ్వుతూ పోజులిచ్చింది, ఇవాళ్ళేంటి ఇట్లా పింకితనం చేస్తుంది అంటూ అమ్మ చెల్లాయి మీద చిరాకు పడుతుంది. నాన్నేమో షూటింగు రేపుటికి వాయిదా వేశారంటే ఇంకొక రోజు ఇక్కడే ఉండిపోవలసి వస్తుంది. హోటలు బిల్లు బోలెడైపోతుంది. తిరిగి ప్రయాణానికి చేసుకున్న రిజర్వేషన్లు వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ రిజర్వేషన్లు దొరకపోతే ప్రయాణం చాలా కష్టమవుతుంది అని టెన్షన్ పడుతున్నాడు. ఇదంతా ఇట్లా ఉంటే ఆ పొడుగూట ఆయన ఇంత ఆలస్యం అయితే చాలా కష్టం, నేను వెళ్ళిపోతాను అన్నట్ట. చిన్నపిల్ల కదా, ప్రయాణం బడలిక వల్ల తిక్కగా ఉంది. కాసేపు నిద్రపోయి లేస్తే సర్దుకుంటుంది, కాస్త ఓపిక పట్టండి అంటూ నాన్న బతిమాలితే ఎట్లాగైనా ఆ రోజే షూటింగ్ పూర్తి చేస్తామని డైరెక్టర్ మాటిస్తే అప్పుడు శాంతించాట. ఇంటికొచ్చేసాక అమ్మ చెప్పింది. చివరికి నిద్రపుచ్చితే కాసేపు పడుకుని లేచాక కానీ దానికి హుషారు రాలేదు. అప్పుడు మళ్ళీ మేకప్ వేసి షూటింగ్ పూర్తి చేశారు. అప్పటికి రాత్రి 7 అయ్యింది. చెల్లాయి అమ్మ దగ్గరికి రాగానే ఎన్ని ముద్దులు పెట్టాడో తను. అప్పుడు అందరూ తన మీద జోక్స్ వేస్తూ ఎట్లా నవ్వుకున్నారో. ఆ ప్రకటన చూసిన ప్రతిసారి తనకి ఇదంతా గుర్తుకొచ్చి ఎంత ఏడుపొస్తుందో. ఆ రోజు స్టూడియోలో చెల్లాయిలాగా నేను నటించడానికి వచ్చిన రకరకాల వయసులున్న నలుగురు ఐదుగురు పిల్లల్ని చూశాడు. ఇంట్లో పనిచేసే పిల్లల్ని బాలకార్మికులు అంటారని నాన్న చెప్పాడు. మరి వీళ్ళనేమనాలి? చిన్నపిల్లల చేత పని చేయించుకోవటం నేరమని వాళ్ళెవరి మీదో కేసు పెట్టారు కదా, మరి వాళ్ళు చేసే పనేమిటో, దానివల్ల ఎవరెవరికి ఏమి లాభమో కూడా తెలియని చిన్నపిల్లల్ని ఏడిపించి బలవంతాన యాక్ట్ చేయించవచ్చా? ఆ ప్రకటనలో చూపించిన వస్తువు తయారు చేసే కంపెనీ వాళ్లకు ఎంతో లాభం వస్తుంది కదా. చెల్లాయిని తీసుకెళ్ళి యాక్ట్ చేయించినందుకు నాన్నకు కూడా డబ్బులు ఇచ్చారు కదా, ఇది నేరం కాదా? ఆ కంపెనీ వాళ్ళ మీద, షూటింగ్ చేసిన వాళ్ళ మీద, ఆఖరికి అమ్మా నాన్నల మీద కూడా కేసు పెట్టాలి కసిగా అనుకున్నాడు చింటూ. న్యాయ అన్యాయాల మధ్య సమన్వయం కుదుర్చుకోలేక, సమాధానం దొరకని ప్రశ్నలని అణిచిపెట్టుకోలేక చింటూకు ఉక్రోషం ముంచుకొచ్చింది. చేతిలోని రిమోట్ను బలంగా నేలకేసి కొట్టి చెల్లాయిని ఎత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.